యాక్సియం-4 మిషన్ లో భాగంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన భారత వ్యోమగామి శుభాంశు శుక్లా మరో ముగ్గురు వ్యోమగాములు మరికొన్ని గంటల్లో భూమికి చేరుకోనున్నారు. సాయంత్రం 4 గంటల 45 నిమిషాలకు అన్డాకింగ్ ప్రక్రియను విజయవంతంగా నిర్వహించినట్టు నాసా వెల్లడించింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని వీడిన క్రూ డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ భూమి దిశగా పయనమైనట్టు పేర్కొంది. 22 గంటల 50 నిమిషాల ప్రయాణం తర్వాత రేపు మధ్యాహ్నం 3 గంటల 1 నిమిషానికి కాలిఫోర్నియా తీరం సమీపంలోని సముద్ర జలాల్లో ఈ వ్యోమనౌక ల్యాండ్ కానుంది. వెంటనే వ్యోమగాములను 7 రోజుల పాటు క్వారంటైన్కు తరలించనున్నారు.
రోదసీ యాత్రలో భాగంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో 18 రోజుల పాటు వివిధ ప్రయోగాలు చేసిన భారత వ్యోమగామి శుభాంశు శుక్లా బృందం భూమికి తిరుగు పయనమైంది. భారత కాలమానం ప్రకారం ఇవాళ్ల సాయంత్రం 4 గంటల 45 నిమిషాలకు అన్డాకింగ్ ప్రక్రియ పూర్తయింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని వీడిన క్రూ డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ భూమి దిశగా పయనమైంది. ఇవాళ్ల మధ్యాహ్నం 2 గంటల 37 నిమిషాలకు వ్యోమగాములు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి క్రూ డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్లోకి చేరుకున్నారు. అనంతరం హ్యాచ్ మూసివేత ప్రక్రియ పూర్తయింది. అన్డాకింగ్ తర్వాత డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ ఇంజిన్లను పలుమార్లు మండించి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి దూరంగా కదిలించారు. తర్వాత భూమి దిశగా వ్యోమనౌక తన పయనం మొదలుపెట్టింది. 22 గంటల 50 నిమిషాల ప్రయాణం తర్వాత మంగళవారం మధ్యాహ్నం 3 గంటల 1 నిమిషానికి కాలిఫోర్నియా తీరంలోని సముద్ర జలాల్లో crew dragon space craft land కానుంది. ల్యాండింగ్కు 5.7 కిలోమీటర్ల దూరంలో ఉండగా స్టెబిలైజింగ్ పారాచూట్లను వాడనున్నారు. 2 కిలోమీటర్ల దూరం ఉండగా ప్రధాన పారాచూట్లను వినియోగించనున్నారు. శుభాంశుతో పాటు మిగిలిన ముగ్గురు వ్యోమగాములు అంతరిక్షంలో భారరహిత స్థితిని అనుభవించిన కారణంగా భూమిపైకి చేరగానే ఇక్కడి వాతావరణానికి అలవాటు పడేందుకు చర్యలు తీసుకోనున్నట్లు ఇస్రో పేర్కొంది. అందుకోసం వారం రోజుల పాటు రిహాబిలిటేషన్ సెంటర్లో ఉంచనున్నట్లు తెలిపింది. ఇస్రోకు చెందిన వైద్యాధికారులు వ్యోమగాముల ఆరోగ్యం, ఫిట్నెస్ను నిరంతరం పర్యవేక్షిస్తారని వివరించింది. యాక్సియం-4 మిషన్లో భాగంగా శుభాంశు బృందం గత నెల 25న నింగిలోకి దూసుకెళ్లింది. 28 గంటల ప్రయాణం అనంతరం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి ప్రవేశించింది. వీరి బృందం దాదాపు 18 రోజుల పాటు పలు ప్రయోగాలు చేసింది. వ్యోమగాముల మానసిక ఆరోగ్యంపై అధ్యయనం నిర్వహించింది. ఖగోళంలోని జీరో గ్రావిటీ పరిస్థితుల్లో మానవ కండరాలకు కలిగే నష్టంపై శుక్లా అధ్యయనం చేశారు. ఖగోళంలో మానవ జీర్ణ వ్యవస్థ ఎలా పనిచేస్తుందన్న అంశంపై ఒక వీడియోను భారత విద్యార్థుల కోసం రూపొందించారు.